గౌరు తిరుపతి రెడ్డి వాస్తు విధానానికి స్వాగతం. మీకు కఠిన సమస్యలు పోవాలన్నా, శుభ జీవితం కలగాలన్నా కేవలం గౌరు తిరుపతి రెడ్డి గారి వాస్తు మాత్రమే ఆధారం అవుతుంది. కాబట్టి వాస్తుశాస్త్ర వాస్తవాలు అనే బుక్కుని చదివి అవగాహన పెంచుకోండి. మీకు ఎవరైతే ఇంటి ప్లాను లేదంటే వాస్తు మార్పులు చెప్తారో వారు ఇచ్చింది కరెక్టా కాదా కనీస నాలెడ్జ్ అనేది మీకు ఉన్నట్లయితే మీరు ఒక మంచి ఇల్లు మార్పులు చేయగలుగుతారు, లేదంటే కొత్త ఇల్లు కట్టగలుగుతారు. ఇక్కడ పడమర వాయువ్యం ఎప్పుడైతే మనకు స్థలము పెరిగి ఉంటుందో ఆ పెరిగిన స్థలం లోపలికి మనము పోవద్దనేది అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ పడమర వాయువ్యం ఒకవేళ దానిని వినియోగించుకోవాలి. పడమర వాయువ్యము మొత్తం ఇంత స్థలాన్ని మనం కోల్పోకుండా కొద్ది స్థలాన్ని మనం ఏ విధంగా వాడుకోవాలనేది మనము ఇక్కడ తెలుసుకుందాం. ఇక్కడ ఈ కొలత దక్షిణం నుండి ఉత్తరం వరకు ఉన్న కొలత సపోజ్ 100 అడుగులైతే దీంట్లో సగభాగము 50 అవుతుంది. ఆ 50కి మించి ఒక 5% అంటే ఒక 55. ఈ 55 పాయింట్ నుండి మనము ఇక్కడ తూర్పు నుంచి పడమరకు, తర్వాత ఇక్కడ 90 డిగ్రీలు మెట్న మూలమట్టం పెట్టి దీనిని ఈ విధంగా కట్ చేసుకొని ఈ విధంగా కూడా మనము ఇది వాడుకోవచ్చు. అయితే ఇది పడమర వాయువ్యము కోణంగా పెరిగితే మనకు ఎప్పుడైతే పురుషుడు టాలెంట్ జీరో అవుతుంది, తర్వాత అతడు సక్సెస్ని అందుకోలేకపోతాడు, మినిమం సక్సెస్ని కూడా. సో ఆ లక్షణాలన్నీ కూడా మనం ఇక్కడ కట్ చేసి ఈ పడమర వాయువ్యాన్ని మూలమట్టానికి సరిచేసి ఇది నిలబెట్టినందువల్ల అతడు గొప్ప ప్రఖ్యాతి, పదవులు ఇవన్నీ కూడా పొందేందుకు అవకాశం ఉన్న ఈ మార్పు. ఇది సేము పడమర వాయువ్యము మూలమట్టానికి పెరిగి ఉన్న మనము ఏ విధంగా చేస్తామో ఆ స్థలంలో ఇక్కడ ఇల్లు కట్టినట్లయితే ఇక్కడ అనేక శుభ లక్షణాలు, శుభ ఫలితాలు అనేది మనకు పురుషునికి తర్వాత మగపిల్లలకు లభిస్తాయి. ఈ పడమర వాయువ్యము మూలమట్టానికి పెరిగితే దీనికి సంబంధించిన విషయాలు ఏముంటాయంటే, ఒకవేళ మనము ఇక్కడ ఇల్లు కట్టినప్పుడు ఈ పడమరలో మనకు సపోజ్ ఇక్కడ 3 ఉంది, ఇది మనకు 3 ఉంది, అంటే ఇది 3 + 3 6. ఇక్కడ 7 అడుగుల స్థలము ఉన్నప్పుడు మాత్రమే ఈ పడమర వాయువ్యము కోణంగా అశుభంగా ఉన్నదానిని మనము ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఒకవేళ ఇక్కడ ఈ 3 ఈ 3 అంటే ఈ ఇంటికి వెనకాల ఉన్న స్థలం కంటే తర్వాత మనము ఇక్కడ ఈ కోణంగా తీసుకున్న దానిని మనం కట్ చేసినాం కదా, ఈ యొక్క ఈ రెండు కొలతలకు తక్కువ ఉన్నట్లయితే అప్పుడు తూర్పు అనేది తక్కువ అవుతుంది, పురుషుడు దుర్మరణం పాలయ్యేందుకు అవకాశం ఉంది. కాబట్టి వాస్తులో ఏ చిన్న మిస్టేక్ జరిగినా కూడా అది పెద్ద లాస్కి మనకు గురి చేస్తుంది. కాబట్టి మరీ చిన్న విషయాలను కూడా మనము శాస్త్రీయంగా అంటే శాస్త్రము పూర్తిగా తెలిసిన వారిని మనం పిలిపించుకొని మనము చూసినట్లయితే అది మంచి ఫలితాలు మనకిస్తుంది. వాస్తు ఇచ్చే ఫలితాలు అమోఘమైనవి, కానీ దానిని మిడిమిడి జ్ఞానం ఉన్న వాళ్ళు కొద్దిగా బేసిక్ ఒక బుక్కులు చదివి చెప్పేవారు చాలామంది అయిపోయారు. కాబట్టి మీరు అందుకోసమే మీరు కనీసము బుక్కులు చదివినట్లయితే అందులో అవగాహన అనేది ఏర్పడుతుంది. ఇక్కడ పడమర వాయువ్యము ఏర్పడింది. ఇక్కడ పడమర వాయువ్యానికి తూర్పు అధికంగా ఉన్నప్పుడు ఈ యొక్క ఇల్లు పనిచేస్తుంది. ఒకవేళ ఇక్కడ ఉత్తర వాయువ్యం ఉంది, ఇదే సిస్టమ్ని మనము ఉత్తర వాయువ్యం ఉంది, మనం ఇది పడమర వాయువ్యము కోణంగా పెరిగినప్పుడు అది తప్పు అవుతుంది. దానిని మనము మూలమట్టానికి సరిచేస్తే అది మంచి స్థలం అవుతుంది. ఆ స్థలంలో మనం ఇల్లు కూడా కట్టుకోవచ్చు. అయితే ఇక్కడ ఉత్తర వాయు పెరగడం వలన దీనిని మనము మూలమట్టానికి సరిచేసి దీనిని కలుపుకోలేము. ఒక మూలకి రెండు రకాల అశుభ శుభ ఫలితాలు ఉంటాయి. ఇది ఉత్తర వాయువ్య వీధిపోటు మంచిది కాదు, పడమర వాయు వీధిపోటు మంచిది. ఒకవేళ ఇది నైరుతి, ఈ రెండు కూడా తప్పే అవుతాయి ఈ వీధిపోట్లు. ఇది మనకు దక్షిణ నైరుతి వీధిపోటు, ఇది పడమర నైరుతి వీధిపోటు. తర్వాత ఇక్కడ తూర్పు ఆగ్నేయ వీధిపోటు చెడ్డది, దక్షిణ ఆగ్నేయ వీధిపోటు చాలా చాలా మంచిది. తూర్పు ఈశాన్యము కంటే ఉత్తర ఈశాన్యం కంటే అధికంగా బలము కలది. అంటే ఈ రెండు మంచి వీధిపోట్లు, తూర్పు ఈశాన్య వీధిపోటు, ఉత్తర ఈశాన్య వీధిపోటు మంచిదని మనము 37 ఏళ్లలో ఈ రెండు పాయింట్లు నేర్చుకున్నాం. ఇంటికి ఈశాన్యం పెంచాలి ఒక పాయింట్, తూర్పు ఈశాన్యం మంచిది, ఉత్తర ఈశాన్యం మంచిది. అంటే ఈ 2-3 పాయింట్లు మనము ఈ 37 ఏళ్లలో చదువుకున్న వాళ్ళమందరం కూడా ఈ రెండు పాయింట్లు మాత్రమే నేర్చుకొని ఉన్నాం. దీనికంటే ఈ రెండు మంచి వీధిపోట్ల కంటే ఈ దక్షిణాగ్నేయ వీధిపోటు శుభమని మంచిదని రాసి పెట్టబడి ఉన్నా కూడా, రైటింగ్లో ఉన్నా కూడా చదువుకున్న వారు ఇది తప్పు వీధిపోటు అని చెప్పేసి దక్షిణం నుంచి వచ్చేది యమ స్థానమని, అది యమ దిశ అని, అది మంచిది కాదని చెప్పేసి చాలామంది స్థలాలని అమ్ముకున్న వాళ్ళు ఉన్నారు. కానీ ఇందులో సెలబ్రిటీస్లు మేము కొన్ని పేర్లు చెప్తే వాళ్ళ యొక్క పర్సనల్ విషయాలు చెప్పడం వల్ల మాకు కొన్ని సమస్యలు వస్తాయి కాబట్టి చెప్పడం లేదు. ఈ దక్షిణ ఆగ్నేయ వీధిపోటు ఉన్నవారు చాలామంది ఉన్నారు. ఇప్పుడు మనకు సమాజంలో గొప్ప పేరు ప్రఖ్యాతి ఉన్నవారి పేర్లు నేను అంతకుముందు వీటిలో చాలామంది పేర్లు చెప్పాను. కానీ ఈ రోజు కూడా దక్షిణ ఆగ్నేయం మంచిది కాదు అని చెప్పేసి అనుకుంటున్నారు. ఒకవేళ నిన్న తూర్పు ఈశాన్య వీధిపోటు ఇది మంచిది, ఉత్తర ఈశాన్య వీధిపోటు మంచిది. కానీ ఇటీవల మనము బయట చూస్తుంటే మనకు ఆశ్చర్యమవుతుంది, తూర్పు ఈశాన్య వీధి పోటు కూడా మంచి పోటు కాదు, పోటు అంటే అది పోటే అని చెప్పేసి ఒక ఆయన ఈ స్థలము తూర్పు ఈశాన్య వీధి పోటు ఉంది కాబట్టి ఇది మంచిదేనా అని చెప్పేసి అది వాట్సాప్ చేస్తే ఆయన పంపించాడు. నేను అది చదివాను. చదివితే నాకు అర్థమైంది ఏంటంటే ఇంకా ఎంతమంది కనీస అవగాహన లేని వారు ఇందులో ఉండి ఈ శాస్త్రాన్ని ఎంత ముక్కలు ముక్కలుగా నరికేసి, అంటే ఇది మన ఇండియన్స్ చెప్పకూడదు, ఎవరైనా ఫారినర్ వచ్చి వాస్తు చెప్తే అప్పుడు వాడదాము, లోకల్ నాన్ లోకల్, లోకల్ వానికి తెలివి ఉండదు. చాలామంది ఇప్పుడు నాకు ఫోన్ చేసి చెప్తారు, మేము ఇక్కడ లోకల్గా ప్లాన్ తీసుకున్నాము అని. లోకల్గా ప్లాన్ తీసుకున్నామంటే నాన్ లోకల్ వానికి తెలివి ఎక్కువ ఉంటుందా, లోకల్ వానికి తక్కువ ఉంటుందా? ఒక ప్లాన్ కరెక్ట్గా ఉంది, ఒక ప్లాన్ పర్ఫెక్ట్గా ఉంది, ఇది మాత్రమే చూడాలి. కానీ ఇక్కడ మనకు తూర్పు ఈశాన్యము వీధి పోటు పోటు కాబట్టి మంచిది కాదని చెప్పేసి నేను నిన్న చూసి చాలా ఆశ్చర్యపోయాను. ఇప్పటికి కూడా దీని యొక్క విశిష్టత తెలియకుండా ఏదో మనకు మాయమాటలు చెప్పేసి వాస్తులో లేని పిచ్చి పిచ్చి పదాలను చెప్తున్నారు. అది మనకు ఆ పలకడానికి కూడా అవి చాలా వింతగా పదాలు. ఆ పదాల వల్ల వాళ్ళకు ఏం లాభం వస్తుందో, మరి పబ్లిక్కి వాళ్ళు ఏమి మెసేజ్ ఇస్తున్నారో ఇవన్నీ కూడా సమాజం అడగాల్సిన అవసరం ఉంది వారిని. సో కాబట్టి ఇక్కడ తూర్పు ఈశాన్యము ఉత్తర ఈశాన్యము రెండు కూడా మంచి వీధి పోట్లు అవుతాయి. ఈ వీధి పోట్లకు మించిన మునగాడు లాంటి వీధిపోటు దక్షిణ ఆగ్నేయ వీధిపోటు. ఇది ఇచ్చే ధన సంపద ధాన్య సంపద ఇంతింత కాదయ్యా. సో కాబట్టి ఇక్కడ ఈ దిశలు అన్నిటి కూడా మనము అర్థం చేసుకొని ఒక దిశకి ఏవైతే అశుభంగా ఉందో దానిని మనం తొలగించడము, ఏదైతే మంచిగా ఉందో దాన్ని మనము స్వీకరించుకొని మనం ఒక ఇల్లు కట్టినట్లయితే అనేక విజయాలు, మీరు ఎవ్వరు సాధించలేని విజయాలు వాస్తు ద్వారా సాధిస్తారు. వాస్తు లేని ఇండ్లల్లో ఉన్న వాళ్ళు వాళ్ళకు పూర్తిగా జీరోగా ఉంటారు. వాళ్ళ దగ్గర టాలెంట్ ఉన్నా కూడా ఎలా సాధించాలి, వాళ్ళకు నాలెడ్జ్ ఉన్నా కూడా అది సాధించలేకపోతారు. జీవిత చరమాంకంలో మేము మా యొక్క టాలెంట్కి సరిపడా పదవులు కానీ, లేదంటే ఉద్యోగం కానీ, లేదంటే వ్యాపారం కానీ రాలేదు అంటే వారు ఒక తప్పు ఇంటిలో ఉండిపోయారు. ఎప్పుడు చూసినా కూడా జాతకం మీదనే డిపెండ్ అయ్యే వాళ్ళు ఈ యొక్క సమస్యని వాళ్ళు అనుభవిస్తున్నారు. జాతకము మనము మార్చలేము, మీరు మార్చలేరు, ఎవరు కూడా మీ యొక్క చెడ్డ దశని మంచి దశగా మార్చలేరు. చెడ్డ దశని అనుభవించవలసిందే ఎవరైనా, ఎన్ని లక్షల కోట్లు ఉన్నవారైనా కూడా. మన కండ్ల ముందు ఉన్నారు కదండి, లక్షల కోట్లు ఉన్నవారు జైలుకి వెళ్ళారు కదా. సో కాబట్టి మంచి దశ ఉంది, పట్టుకొని తెచ్చి మిమ్మల్ని ఒక పదవిలో కూర్చోబెడతారు. అది కూడా చూసాం మనం, పేపర్లో మనం చూస్తున్నాం. ఇంట్లో అతను ఖాళీగా కూర్చుంటే అతను పార్టీ అధ్యక్షుడు ఫోన్ చేసి నువ్వు రావయ్య అని చెప్పేసి బీఫామ్ ఇచ్చి తీసుకెళ్ళి వారికి అత్యంత ఉన్నతమైన పదవులను ఇప్పించారు. వాళ్ళ దగ్గర డబ్బులు కూడా లేవు వాళ్ళకు. సో ఇట్లాంటి జాతకాన్ని, అంటే మనము మార్చలేని జాతకాన్ని గురించి మనము దాని గురించి ఆలోచించే కన్నా ఏదైతే మనము చేయగలమో, ఏదైతే మనము డోరు తీసి డోరు పెట్టగలమో, ఒకవేళ ఇది వాయువ్య కోణంగా పెరిగి ఉంది, దీనివల్ల సమస్యలు వస్తున్నాయి, మగపిల్లలు చదువుకున్నా కూడా వారికి తగిన ఉద్యోగం లేదు, తగిన ప్రాముఖ్యత లేదు, పెళ్ళిళ్ళు కాలేవు. ఇటీవల ఒక ఇంటికి వెళ్ళినప్పుడు ఇలాగే పడమర వాయువ్యం పెరిగి ఉంది, అబ్బాయికి పెళ్లి కాలేదు, 36 ఏళ్ళు దాటిపోతున్నాయి. సరే, ఇది తొందరగా మార్చుకొని మీరు ఈ విధమైన కొన్ని మార్పులు సూచించినప్పుడు వారేమంటున్నారంటే, ఈ మార్పుల వల్ల ఇతడి మ్యారేజ్ కాదు, ఇతడి అన్న కూడా ఉన్నాడు, అతనికి 42 ఇయర్స్ అని చెప్పారు. అంటే ఒక్కొక్కరి ఇంటి సమస్య ఎంత వేదనాభరితంగా ఉందో, ఎంత వాళ్ళు సమస్య పడుతున్నారో ఇతరులకు చెప్పలేరు వారు. ఆ సమస్యలన్నీ కూడా మనకు ఇంటి నుంచి వస్తున్నాయి. పడమర వాయువ్యం పెట్టుకున్న తర్వాత అతడి తండ్రి పూర్తిగా ఉద్యోగమంతా మానేసేసి తాగుడుకు బానిసయ్యి, ఈ పిల్లలు ఇలాగా ఏదో చిన్న చిన్న ఉద్యోగం చేసుకుంటే ఎవరు అమ్మాయిని ఇస్తారు, వాళ్ళు పెళ్ళిళ్ళకు ఏజ్ అయిపోయింది, ఏజ్ కూడా దాటిపోయింది. సో ఇట్లాంటి వాస్తు మార్పులు కూడా చేసుకోలేని స్థితిలో కూడా ఉన్నారు చాలామంది. ఇప్పటికొకవేళ ఈ వీడియోల ద్వారా లేకుంటే ఏదైనా బుక్కుల ద్వారా చదివి, అరే మన ఇంటికి పడమర వాయువు పెరిగి ఉంది, పడమర ఖాళీ స్థలం అధికంగా ఉంది కాబట్టి మనకు ఇన్ని సమస్యలు వస్తున్నాయని చెప్పేసి తెలుసుకున్నా కూడా ఆ వాస్తు మార్పులు చేసుకోవడానికి కూడా వారి దగ్గర డబ్బు లేదంటే వాళ్ళు ఎంత హీన స్థితిలో ఉంటున్నారో మీరు అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ఇంటిని గురించి ఆలోచించండి. అద్దె ఇల్లు అయినా పర్లేదు అంటున్నా నేను. మీరు సొంతంగా ఇల్లు కట్టాల్సిన అవసరం లేదు, లక్షలు పెట్టి ఇల్లు కట్ట అవసరం లేదు. ఈ ఇల్లు బాగలేదు, ఈ ఇంటిలో మీకు సక్సెస్ రాలేదు, వేరే ఇంటికి జంప్ అవ్వండి, వేరే ఇంటికి మారండి. ఆ ఇంటి యొక్క వాస్తు, ఆ ఇంటి యొక్క ద్వారాలు, ఆ ఇంటి యొక్క ఖాళీ స్థలాలు మీకేమైనా కలిసి రావచ్చు. అందులో ఉండండి ఒక 6 నెలలు. 6 నెలలు ఉన్న తర్వాత మళ్ళీ అది కూడా మనకు బాగుంది, కంటిన్యూ చేయండి. లేదా మనకు మొత్తం బిజినెస్ కానీ లేదంటే ఇంకేదైనా మనకు సమస్యలు వస్తున్నాయి, అది వెంటనే మరొక ఇంటికి, మంచి ఇంటికి, తూర్పు ఈశాన్యము వీధిపోటు ఉన్న ఇంటికి లేదంటే ఉత్తర ఈశాన్య వీధిపోటు ఉన్న ఇంటికి మనం మారేందుకు అవకాశం ఉంది. కానీ మనం మారడం లేదు. మనం మారొద్దు, మనం ఏం చేయొద్దు. ఆ దేవుడే పైనుంచి దిగివచ్చి మనకన్ని పదవులు, ఆరోగ్యము, డబ్బు ఇవన్నీ ఇచ్చిపోవాలని కోరుకుంటున్నారు. ఇక్కడ చిన్న ఇల్లు, ఈ చిన్న ఇంటిని కూడా మనము ఒక 70 నుంచి 80 గజాలు ఉన్నా కూడా మనం ఇంటి ప్లాన్ ఇస్తున్నాము, అందులో సక్సెస్ని సాధింపజేస్తున్నాము. ఆ ఇంటి ప్లాను కూడా ఇందులో ఒక్క వాస్తు మిస్టేక్ లేదు, నా బాధ్యత అని చెప్పేసి కూడా రాసిచ్చే టాలెంట్ అనేది మన దగ్గర ఉంది. మనము అందరికీ ఇచ్చాము, వారు శుభ ఫలితాలు మళ్ళీ మనకు చెప్తున్నారు కాబట్టి మనం ఇలా రాసిస్తున్నాము అనేది మీరు గుర్తెరగాలి. ఇక్కడ ఉత్తర వాయువు అని మనం పెంచుకోవద్దు. ఉత్తర వాయువు పెరగడం వల్ల మళ్ళీ ఏమవుతుంది, ఈ యొక్క కోర్టు కేసులు కానీ లేకుంటే జగడాలు కానీ వైరాలు కానీ ఇవన్నీ కూడా ఉత్తర వాయువ్యము. ఏ ఇంటిలోనైనా కూడా మహిళ దీర్ఘ వ్యాధిగ్రస్తురాలుగా ఉండి చనిపోయిందో లేదంటే ఇప్పటికీ ఆమె అట్లాగే మంచం మీద పడి ఉందో ఉత్తర వాయువ్యం పెరిగి ఉంటుంది వాళ్ళ ఇంటికి. ఉత్తర వాయువు పెరిగి ఉండి ఈ ఉత్తర వాయువ్యాన్ని వీరికి చెప్పేవారు కూడా ఎట్లా దొరుకుతారంటే, ఎట్లాగో ఇక్కడ ఒక బాత్రూమ్ కట్టాలి, ఎట్లాగో మనకు ఈ పడమర గోడ ఉంది, ఉత్తరం గోడ ఉంది, ఇంకొక 2 గోడలు కడితే మీకు ఒక బాత్రూమ్ అయిపోతుంది అని చెప్తాడు ఆయన. సో కాబట్టి వాస్తు చెప్పేవారిని మనం ఏ విధంగా పరీక్షించాలంటే, ఆయన అసలు మంచిగా ఉండా అంటే ఆయన ధనముతో ఆరోగ్యంతో వారి పిల్లలు డెవలప్మెంట్లో ఉన్నారా లేదా ఫస్ట్ ఒకసారి చెక్ చేయండి. ఆయన ఊరి మీద పడి చెప్తున్నాడు వాస్తు, కానీ ఆయన ఇంట్లో పరిస్థితి ఏముంది, ఇది మీరు ఒకసారి తెలుసుకుంటే ఈ యొక్క ఉత్తర వాయువ్యంలో బాత్రూమ్ కట్టాలా వద్దా అన్నీ మనం వెళ్తున్నప్పుడు వాస్తు మార్పులు పోతున్నప్పుడు వారు ఇతరులు వచ్చి చెప్పారండి ఇట్లా, వాళ్ళు ఇట్లా చెప్పారని అంటే అసలు అది పాయింటే కాదు, అది వాస్తే కాదు. ఇక్కడనే బాత్రూము, తర్వాత ఇక్కడనే సెప్టిక్. ఇది ఇక్కడ మనకు ఈ ఉత్తర భాగంలో గుంత మంచిది అన్నప్పుడు ఈ ఇంటి గర్భంలో పడుతుంది అనేది వారి యొక్క వాస్తు. అంటే వాళ్ళకు ఏమవుతుందంటే మినిమం నాలెడ్జ్ అనేది ఉండి మనము ఇతరులకు మేలు చేసే విధంగా చెప్తే అది ఎంతోమందికి పనికొస్తుంది. అది ఇక్కడ ఇంటి గర్భంలో పడుతుంది కాబట్టి ఇది గర్భంలో అంటే మధ్యలో ఉండకూడదు, ఇది చివరిలోనే ఉండాలని చెప్పేసి ఇది ఓల్డ్ కాన్సెప్ట్. ఇది ఇక్కడ ఈ వాయువ్య భాగంలో వాయువ్యం పెంట, ఆగ్నేయంలో మంట అని ఏదైతే మామూలుగా సూక్తులాగా ఉంటాయో లేదంటే పెద్దవాళ్ళు వాళ్ళకు చదువు రాక వాళ్ళు ఏదో నాలుగు ముక్కలు నేర్చుకుంటారో ఆ వాయువ్యం పెంట అన్నప్పుడు ఆ వాయువ్యం ఎంతవరకు మంచిది కాదు అనేది కూడా తెలుసుకోవాలి.
ఇప్పటికీ కూడా కంప్యూటర్లో ఆటోక్యాడ్ డ్రాయింగ్ ద్వారా మనము పర్ఫెక్ట్గా ప్లాన్ ఇస్తున్నా కూడా చాలామంది ఉత్తర ద్వారం లేకుండా 6-7 కోట్ల ఇల్లు కడుతున్నారు, విల్లాస్. ఉత్తర ద్వారమే లేదు. ఉత్తర ద్వారం లేనప్పుడు స్త్రీ ఎలా మనగలుగుతుంది ఆ ఇంట్లో? ధనము మీకు ఎలా లభ్యం అవుతుంది? ఆడపిల్లలకి ఎలా పెళ్ళిళ్ళు అవుతాయి? యజమాని ఏ విధంగా అందులో సక్సెస్ సాధిస్తాడు? ఫైనాన్స్ అనేది ఇంపార్టెంటు. కీర్తి, ప్రతిష్ట, గౌరవము ఉన్నా కూడా ఒకవైపు, ధనము ఒకవైపు అనేది మనకందరికీ తెలిసిన విషయము. ధనము లేకుండా మనము బండి, మన జీవిత బండి ముందుకే సాగదని మనకు తెలిసినా కూడా ఉత్తర ద్వారం వద్దు, ఉత్తర ద్వారము లేదు, ఈ ఇంటికి నేను కొనను అని అంటే బిల్డర్లు ఆలోచిస్తారు. అరే మనకు ఇక్కడ ఇన్ని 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 కోట్లు పెట్టి మనం వెంచర్ వేసినప్పుడు, విల్లాలు కడుతున్నప్పుడు లేదా అపార్ట్మెంట్ కడుతున్నప్పుడు ఇవి కొండం లేదు, ఎందుకు కొండం లేదు అని వాళ్ళు ఆలోచించి ఒక మంచి ప్లానుతో మీకు ఇల్లు కట్టి ఇస్తారు. కానీ మీరు పబ్లిక్ ఏం చేస్తున్నారంటే అతడు కింద పునాది కూడా తీయకముందే ఆ యొక్క ఏరియా చూసుకొని అందులో ఉన్న లగ్జరీ ఐటమ్స్ అవన్నీ చూసుకొని ఎగ్గబడి కొంటున్నారు. అప్పుడు బిల్డర్కి ఎలా మంచి కట్టాలని ఆలోచన వస్తుంది? కొంటున్నారు అందరూ. ఇవి ఉత్తర ద్వారము లేకుండా కూడా కొంటున్నారు అని చెప్పేసి నాతో బిల్డర్స్ చాలామంది అన్నారు. ఎట్లా పడితే ఎట్లా కట్టినా ఈ ఈశాన్యం తెంపున్నా కూడా కొంటారండి అన్నాడు ఒక బిల్డర్ నాతోటి. ఇంకా దానికి ఏం ఆన్సర్ ఎవరు ఇవ్వాలి? ఇట్లా ఇట్లా పెట్టినా కూడా మేము కొంటారండి పబ్లిక్. వాళ్ళకి కావాల్సిందల్లా టైల్స్ బాగుండాలి, ఫ్లోరింగ్ బాగుండాలి, పెయింటింగ్ మంచిగా ఉండాలి, ఇంటీరియర్ బాగుండాలి, that's all. దీంట్లో నివాసం ఉంటే మనకు ఏ సమస్య వస్తుంది, ఇందులో మన జీవితము మనగలుగుతుందా లేదా అనే ఆలోచననే లేదు. చాలామంది నైరుతి, ఇప్పుడు మీరు కొన్ని అపార్ట్మెంట్ చూడండి, డైరెక్ట్గా నైరుతి వీధి పోటుగా కడతారు. ఇవి ఉన్నవి ఎప్పుడు ఖాళీగా లేవు, ఇవన్నీ ఫుల్ అయిపోతున్నాయి. ఇక్కడ కూడా అంతే, ఈ తూర్పు ఆగ్నేయ వీధి పోటు కూడా అంతే. ఒక బిల్డరు నన్ను పిలిపించాడు అతని సొంత ఇంటికి ప్లాన్ కోసము. నేనన్నా మీరేం, అంతకు నాకు తెలియదు ఆయన ఏం చేస్తాడు, మీరేం చేస్తారంటే నేను బిల్డింగ్ అపార్ట్మెంట్ కట్టి అమ్ముతాను, మరి మీ దగ్గరనే ఉంటారు కదా ఆర్కిటెక్చర్లు ఇంజనీర్లు, మా చేత ప్లాన్ ఎందుకు అంటే ఇది నా ఇల్లు కాబట్టి నేను మిమ్మల్ని పిలిచాను, నాకు ఒక మిస్టేక్ ఉండొద్దు. సరే మీరు కట్టిన అంతకుముందు వెంచర్లో ఉన్న ఏమైనా బ్రోచర్లు ఉన్నాయంటే చూపించాడు. ఆ బ్రోచర్లలో ఒకటి పడమర నైరుతి వీధి పోటుకు, ఇంకొకటి వెంచరు తూర్పాగ్నే వీధి పోటుకు. ఇవి ఇట్లా మీరు వీధి పోట్లకు ఉన్నాయి కదా కట్టారు కదా అంటే కట్టాము, అమ్ముడు కూడా అయిపోయాయి అని చెప్పారు. అంటే జనం ఏం ఆలోచిస్తున్నారు అంటే ప్రజలకే ఇష్టం లేదు, మేము బాగుపడాలని ప్రజలకు ఇష్టం ఉంటే ఒక ప్లాను తీసుకున్నప్పుడు వాళ్ళు అడుగుతారు, ఇందులో మిస్టేక్ ఉంటే నేను మిమ్మల్ని వచ్చి అడుగుతాను.
అతనికే ఇష్టం లేనప్పుడు అతడు ప్లానర్ ఏం చేస్తాడు? సో కాబట్టి ఇక్కడ ఈ ఉత్తర వాయువ్యం పెరిగిన దానిని మనము ఏ విధము కూడా మనం కలుపుకోకూడదు. ఉత్తర వాయువ్యం పెరిగిందంటే ఉత్తర ఈశాన్యం తరిగింది అన్నట్టు రెండవ సూత్రంలో. అప్పుడు ఉత్తర ఈశాన్యం తరిగిందంటే మీ ఇంటిలో అనేక సమస్యలు, జనన మరణానికి సంబంధించిన ఈ విషయాలు, ఫైనాన్షియల్లీ పూర్తిగా లాస్, ఇవన్నీ కూడా ఉత్తర ఈశాన్యము తగ్గింపు ద్వారా ఏర్పడతాయి. పడమర వాయువ్యము ఎట్లయితే పురుషుణ్ణి మొత్తం మైనస్ చేస్తుందో, ఉత్తర ఈశాన్యం కూడా ఉత్తర కాలుసలం లేకుండా ఆ ఇంటిలో మీరు మనగలగలేరు. సో కాబట్టి ఇవన్నీ విషయాలను కూడా ఆకలింపు చేసుకొని కనీసము ఒక గౌరు తిరుపతి రెడ్డి గారి బుక్కు మార్కెట్లో ఉంది, అది లేదు అంటే మరి ఎవరి దగ్గర నేర్చుకోవాలో, ఎక్కడ చదవాను అనేది ఉంటుంది. కానీ ఒక మార్కెట్లో బుక్ ఉంది, అది అమెజాన్లో దొరుకుతుందని చెప్పేసి నేను విన్నాను. అది తెచ్చుకొని చూసి అది చదవండి, కనీస అవగాహన పెంచుకొని మీకున్న కఠిన సమస్య, ఎవరూ తీర్చలేని బాధ ఏదైనా ఉంది అంటే అది తొలగిపోవాలంటే మీకు కేవలం ఒకే ఒక మార్గం వాస్తు. వాస్తు ఇంటిలో ఉండండి. చిన్న ఇల్లైనా పర్లేదు, అద్దె ఇల్లైనా పర్లేదు. నేను మరొకసారి మీకు మళ్ళీ చెప్తున్నాను, అద్దె ఇల్లైనా పర్లేదు, మంచి ఇంటిలో ఉండండి. మీరు ఒక సింగిల్ బెడ్రూమ్లో ఉండైనా చూడండి, మీరు మీ సక్సెస్ని మీరు ఏ విధంగా యాక్టివ్ చేసుకుంటారు, మీ యొక్క ప్రాబ్లమ్స్ని ఎలా మీరు తొలగించుకుంటారు అనేది మీరు కళ్ళారా చూస్తారు. కాబట్టి ఇట్లాంటి ఉన్న మిస్టేక్స్ ఉన్నవారు తొందరగా వాస్తు మార్పులు చేసుకొని మళ్ళీ మన ఆశ్వయుజము, భాద్రపదము ఇవన్నీ రోజు లెక్క పెట్టుకుంటూ చూద్దాంలే చేద్దాంలే కాకుండా వెంటనే మార్పులు చేసుకొని మంచి జీవితం పొందుతారని ఆశిస్తున్నాను. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.